అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ధనుసు రాశి వారికి 9, 10, 11 తేదీలలో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే మీకు అసలు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు మునుపు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోస్ నోటిఫికేషన్లో వస్తాయి. జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ధనుసు రాశి వారంటే ఒక ప్రత్యేకమైన ఆకర్షణ. ఈ రాశికి అధిపతి దేవగురువు బృహస్పతి కదా. అందుకే వీళ్ళు అంత నాలెడ్జి, వివేకం ఉట్టిపడుతూ ఉంటాయి. ఎప్పుడు ఆశాభావంతో మంచి జరుగుతుందని నమ్మకంతో ఉంటారు. ఎంతటి కష్టంలోనైనా సరే మీలో ఆ బాధ్యత, పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది. ధర్మం వైపు నిలబడాలనే పట్టుదల మీ సొంతం. మీ మాటల్లోనే ఓ తెలియని ధైర్యం, స్పష్టత ఉంటాయి. మీలో ఉత్సాహం, శక్తి ఎప్పుడూ ఉరకలు వేస్తూ ఉంటాయి. ఏదైనా కొత్త విషయం నేర్చుకోవాలన్నా, కొత్త ప్రదేశాలకు వెళ్ళాలన్నా మీరే ముందుంటారు. స్వేచ్ఛగా ఉండడానికి ఇష్టపడతారు. కట్టుబాట్లు మీకు అంతగా నచ్చవు. ఉన్నది ఉన్నట్టుగా సూటిగా, నిజాయితీగా మాట్లాడతారు. మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి చెప్పడం మీకు తెలియదు. అందుకే కొందరికి మీ మాటలు సూటిగా తగిలిన మీ మంచితనాన్ని, నిష్కల్మషమైన మనసుని అందరూ ఇష్టపడతారు. మీ స్నేహశీలత, హాస్య చతురత మిమ్మల్ని అందరినీ దగ్గర చేస్తాయి. న్యాయం, ధర్మం, నిజం వైపు నిలబడాలనే తపన మీలో ఎక్కువగా ఉంటుంది. గురుగ్రహ ప్రభావం వలన ఇతరులకు మంచి చెప్పాలన్నా, సరైన మార్గం చూపించాలన్నా మీ తర్వాత ఎవరైనా మీకున్న పరిజ్ఞానాన్ని పంచుకోవడానికి వెనకాడరు. కష్టాల్లో ఉన్నవారికి చేతనైనంత సహాయం చేయాలనే మంచి మనసు మీది. మీ ఉదార స్వభావం, విశాల దృక్పథం మిమ్మల్ని ప్రత్యేకంగా నిలబెడతాయి. మొత్తం మీద మీ ఆశ, దృక్పథం, నాలెడ్జి, స్వర్ణ స్వభావం, నిజాయితీ ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎంతో ఇష్టపడేలా చేస్తాయి. మీ చుట్టూ ఒక సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. ధనుసు రాశి వారికి మే 9, 10, 11 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా 9వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు మీ కుటుంబ జీవితంలో కొత్త కదలిక ఉంటుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో, అనగా పాత అప్పులు ఇవ్వాల్సిన ఒత్తిడి వంటివి ఇంట్లో చర్చకు రావచ్చు. ఇలాంటి సమయంలో మీ మనస్సాక్షి చెప్పేది వినడం చాలా ముఖ్యం. పెద్దల మాటలకు విలువ ఇవ్వండి. అనవసరమైన వాదనలకు పోకుండా ప్రశాంతంగా సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి, ముఖ్యంగా ప్రేమ వ్యవహారం లాంటివి మాట్లాడడానికి అనుకూలత కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య మంచి అవగాహన ఏర్పడే సూచన ఉంది. ఇంటికి సంబంధించిన చిన్న చిన్న పనులను పూర్తి చేయడానికి ఇది మంచి రోజు. ఆరోగ్యం విషయంలో కొంచెం శ్రద్ధ అవసరం. పని ఒత్తిడి, ఆర్థిక విషయాల్లో తాలూకు ఆలోచనలు మిమ్మల్ని కొంచెం అలసటకు గురి చేయవచ్చు. అందుకే మీ దినచర్యలో యోగా, ధ్యానం లేదా కనీసం చిన్నపాటి వ్యాయామం చేర్చుకోవడం చాలా మేలు చేస్తుంది. ఇది మానసిక ప్రశాంతతను కాకుండా శారీరక కూడా చురుకుగా ఉంచుతుంది. ఆహార విషయంలో జాగ్రత్త వహించండి. కడుపులో మంట, గ్యాస్ వంటి సమస్యలు రాకుండా చూసుకోండి. వేళకు భోజనం చేయడం మంచిది. ఉద్యోగం చేసేవారికి ఈరోజు చాలా బాగుంటుంది. మీ పనితీరులో మంచి మెరుగుదల కనిపిస్తుంది. మీరు చేసే పనిని మీపై అధికారులు గమనించి మెచ్చుకునే అవకాశం అయితే ఉంది. మీ సృజనాత్మకతకు పదును పెట్టి కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తే మంచి గుర్తింపు లభిస్తుంది. ఎవరైనా కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటే వారికి సానుకూల వార్తలు అందే అవకాశం ఉంది. ఇంటర్వ్యూలకు హాజరయ్యే వారికి విజయం లభించవచ్చు. మీ మాట తీరు, ప్రవర్తనతో ఆకట్టుకుంటారు. డబ్బు విషయంలో ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. కొత్తగా డబ్బు సంపాదించే మార్గాల గురించి ఆలోచిస్తారు. కొన్ని ప్రయత్నాలు కూడా మొదలు పెడతారు. అయితే పాత బకాయిలు వసూలు కావడం కొంచెం కష్టంగా ఉండవచ్చు. మీరు ఎవరికైనా ఇవ్వాల్సిన డబ్బు కోసం ఒత్తిడి పెరగవచ్చు. పెట్టుబడుల విషయంలో తొందరపడకండి. మీ అంతరాత్మ ఏం చెప్తుందో విని ఆపై నిర్ణయం తీసుకోవడం మంచిది. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈరోజు కొత్త ప్రణాళికలు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారాన్ని ఎలా విస్తరించాలి, కొత్త పద్ధతులను ఎలా అమలు చేయాలనే దానిపైన దృష్టి పెడతారు. మీ వ్యాపార నిర్వహణ శైలిని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి మాత్రం అన్ని విషయాల్లో క్షుణ్ణంగా పరిశీలించడం మంచిది. భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగించండి. విద్యార్థులకు ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది. మీలో సృజనాత్మకత పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి కలుగుతుంది. కొత్త ప్రాజెక్టు లేదా అసైన్మెంట్ ప్రారంభించడానికి ఇది మంచి రోజు. అయితే మీ రోజువారీ చదువుల ప్రణాళికకు అనుకోని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం క్రమశిక్షణతో ఉండడం అవసరం. ఏకాగ్రతతో చదువుకోవడం వలన మంచి ఫలితాలు సాధిస్తారు. ఇక వైవాహిక జీవితం విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగాలు పెరుగుతాయి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. అయితే మీ జీవిత భాగస్వామితో అన్ని విషయాల్లో పారదర్శకంగా పంచుకోవడం, ఏ విషయాన్ని దాచకుండా ఉంటే మీ బంధం మరింత బలపడుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా వాటిని సామరస్యంగా పరిష్కరించుకుంటారు. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు అనుకూలంగా ఉంది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి లేదా మీ బంధాన్ని తర్వాతి స్థాయికి తీసుకెళ్లడానికి మంచి రోజు. ముఖ్యంగా ప్రేమ వివాహం చేసుకునే వారికి కుటుంబ సభ్యుల నుంచి సానుకూల స్పందన లభించే అవకాశం ఉన్నది. మీ సృజనాత్మకతను ఉపయోగించి మీ ప్రేమైన వారిని ఆకట్టుకోవచ్చు. మే 10వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. కుటుంబ వాతావరణం మరింత ఆహ్లాదంగా మారుతుంది. నిన్నటితో పోలిస్తే ప్రశాంతత ఎక్కువ ఉంటుంది. ఇంట్లో మేధోపరమైన చర్చలు జరగవచ్చు లేదా కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడంలో మీరు చురుగ్గా పాల్గొంటారు. మీ మాట తీరు, సమస్యలను పరిష్కరించే విధానం కుటుంబ సభ్యులకు నచ్చుతుంది. అయితే మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించవద్దు. అందరినీ కలుపుకొని పోవడం మంచిది. ఆరోగ్యం విషయంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. నిన్నటి కంటే ఈరోజు మీరు మరింత ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉంటారు. శక్తి స్థాయిలు పెరుగుతాయి. మీ ఆరోగ్య నియమాలను కొనసాగించడం మంచిది. ఒకవేళ ప్రయాణాలు చేయాల్సి వస్తే ఆహారం విషయంలో, విశ్రాంతి విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోండి.
చిన్న చిన్న ఒత్తిళ్లను యోగా లేదా ధ్యానంతో తగ్గించుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఈరోజు కూడా అనుకూలంగానే ఉంటుంది. మీకు అప్పగించిన పనులు సులభంగా పూర్తవుతున్నట్లు అనిపిస్తుంది. మీ ప్రతిభకు గుర్తింపు లభించవచ్చు లేదా పై అధికారుల నుంచి ప్రశంసలతో పాటు బాధ్యతలు పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. పదోన్నతికి సంబంధించిన సంకేతాలు అందవచ్చు. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించండి. మీ మాటలు చేతల్లో ఆధిపత్య ధోరణి లేకుండా చూసుకోవడం ముఖ్యం. ఆర్థికంగా ఈరోజు నిన్నటి కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు నిన్న ప్రారంభించిన కొత్త ఆదాయ మార్గాల ప్రయత్నాలు ఈరోజు కొంచెం ఊపందుకుంటాయి. డబ్బుకు సంబంధించిన విషయాల్లో స్పష్టత వస్తుంది. భవిష్యత్తు కోసం ఆర్థిక ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి సమయం. అనవసర ఖర్చులు తగ్గించుకుంటే పొదుపు చేసే అవకాశం ఉన్నది. దూర ప్రయాణాల వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. కాబట్టి జాగ్రత్త వహించండి. వ్యాపారస్తులకు వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి ఇది మంచి సమయం. కొత్త వ్యూహాలను అమలు చేయడానికి లేదా కొత్త భాగస్వామ్యాలను ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇవి భవిష్యత్తులో ఉపయోగపడతాయి. చర్చలు, సంప్రదింపులు ఫలవంతంగా ఉంటాయి. కానీ మీ వైఖరి మరీ దూకుడుగా లేకుండా చూసుకోండి. ఇతరుల అభిప్రాయాలకు కూడా విలువ ఇవ్వండి. విద్యార్థులకు ఈరోజు దాన దృష్టిని పెరుగుతుంది. ఉన్నత చదువుల పట్ల లేదా కష్టమైన సబ్జెక్టుల పట్ల ఆసక్తి చూపుతారు. పరిశోధన చేయడానికి, కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఇది అనువైన రోజు. స్నేహితులతో కలిసి గ్రూప్ స్టడీస్ చేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. మీ తెలివితేటలతో ఇతరులను ఆకట్టుకుంటారు. క్విజ్ పోటీ లేదా చర్చా కార్యక్రమాల్లో పాల్గొంటే విజయం లభించవచ్చు. వైవాహిక జీవితంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది. భవిష్యత్ ప్రణాళికల గురించి లేదా ముఖ్యమైన కుటుంబ విషయాల గురించి చర్చించుకోవడానికి ఇది మంచి సమయం. ఒకరికొకరు గౌరవం ఇచ్చుకోవడం చాలా ముఖ్యం. అనవసరంగా ఆధిపత్యం చెల్లించాలని చూడకుండా సామరస్యంగా మెదలడం వల్ల బంధం బలపడుతుంది. ప్రేమికులకు ఈరోజు బంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు లోతుగా అర్థం చేసుకోవడానికి, మీ భావాలను పంచుకోవడానికి ఇది మంచి రోజు. మీ సంబంధంలో స్థిరత్వం, భద్రత ఉన్నట్లు భావిస్తారు. కలిసి ఎక్కడికైనా వెళ్ళడానికి లేదా ఇష్టమైన పనులు చేయడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఒకరి అభిరుచులను మరొకరు గౌరవించుకోవడం ముఖ్యం. మే 11వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. కుటుంబ జీవితం చాలా సంతోషంగా, ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా గడుపుతారు లేదా బంధువుల రాకపోకలు ఉండవచ్చు. మీ వ్యక్తిత్వం, మీ వ్యవహరించే తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. అవివాహితులకి మంచి పెళ్లి సంబంధాల గురించి ఇంట్లో చర్చలు జరిగే అవకాశం ఉంది లేదా కొన్ని ఆసక్తికరమైన ప్రశంసలు అందవచ్చు. ఇంటికి సంబంధించిన ఏవైనా దీర్ఘకాలిక సమస్యలు ఉంటే అవి పరిష్కారం అయ్యే దిశగా అడుగులు పడతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు మరింత శక్తివంతంగా, ఉల్లాసంగా ఉంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి మంచి ఉపశమనం లభిస్తుంది. శారీరక శ్రమ చేయడానికి, మీరు ఇష్టమైన క్రీడలు లేదా వ్యాయామాలు చేయడానికి ఇది మంచి రోజు. అయితే అతిగా శ్రమించకుండా చూసుకోండి. మానసికంగా కూడా చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటారు. ఉద్యోగంలో ఉన్న వారికి సానుకూల వాతావరణం కొనసాగుతుంది. పనులు వేగంగా, పెద్దగా శ్రమ లేకుండా పూర్తవుతాయి. మీ కృషికి తగినట్టు గుర్తింపు లభించడమే కాకుండా కెరియర్లో ముందుకు వెళ్ళడానికి మంచి అవకాశాలు రావచ్చు.
పదోన్నతి లేదా జీతం పెంపు వంటి శుభవార్తలు వినే అవకాశం ఉన్నది. సహోద్యోగులతో, పై అధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. గతంలో మీరు చేసిన ప్రయత్నాలు, పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ఫలితాలు అందుకోవచ్చు. డబ్బుకు లోటు ఉండదు. కొత్తగా పొదుపు పథకాలు ప్రారంభించడానికి లేదా సురక్షితమైన పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి రోజు. రావాల్సిన డబ్బు చేతికి అందే అవకాశం ఉన్నది. విలాసాల కోసం కాకుండా అవసరాల కోసం ఖర్చు చేయడం మంచిది. వ్యాపారస్తులకి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతంగా ముందుకు సాగుతాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, ముఖ్యమైన లావాదేవీలు జరుపుకోవడానికి ఇది శుభప్రదమైన రోజు. ఖాతాదారులతో సంబంధాలు బలపడతాయి. మీ వ్యాపారానికి సంబంధించిన దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. అవి లాభదాయకంగా ఉంటాయి. మీ పోటీదారులపై చేయి సాధిస్తారు. విద్యార్థులకు ఈరోజు చదువుల పట్ల ఏకాగ్రత బాగా పెరుగుతుంది. కష్టమైన పాఠ్యాంశాలు కూడా సులభంగా అర్థమవుతాయి. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది చాలా మంచి రోజు. నాలెడ్జి పెంపొందించుకోవడానికి, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. సెమినార్లు, వర్క్షాప్లలో పాల్గొనడం వల్ల ప్రయోజనం ఉంటుంది. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. వైవాహిక జీవితం ఆనందమయంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ, అన్యోన్యత మరింత పెరుగుతాయి. ఒకరిపై ఒకరికి నమ్మకం, గౌరవం బలపడతాయి. కలిసి విహారయాత్రకు వెళ్ళడానికి లేదా ఒకరికొకరు ఇష్టపడిన బహుమతులు ఇచ్చుకోవడానికి ఇది మంచి రోజు. మీ బంధంలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. ప్రేమికుల మధ్య బంధం మరింత బలపడి వికసిస్తుంది. మీ ప్రేమను తర్వాతి స్థాయికి తీసుకెళ్లే ఆలోచన చేస్తారు. పెళ్లి గురించి లేదా భవిష్యత్తు గురించి మాట్లాడుకోవడానికి ఇది సరైన సమయం. ఒకరిపై ఒకరికి ఉన్న ఇష్టం, గౌరవం స్పష్టంగా కనబడతాయి. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది లేదా ఎవరైనా వారి ప్రేమను వ్యక్తపరిచే అవకాశం ఉన్నది. మొత్తం మీద ప్రేమ వ్యవహారాలకు ఇది చాలా మంచి రోజు. ధనుసు రాశి వారు పాటించదగిన పరిహారాలు. ధనుసు రాశి వారికి అధిపతి దేవగురువు బృహస్పతి కాబట్టి ఆ గురుగ్రహ అనుగ్రహం పొందడం చాలా ముఖ్యం. అందుకోసం ప్రతి గురువారం దత్తాత్రేయుడు కానీ, సాయిబాబాని కానీ లేదా శ్రీ రాఘవేంద్ర స్వామిని కానీ పూజించడం చాలా మంచిది. వీలుంటే గురువారం రోజు పసుపు రంగు దుస్తులు ధరించండి. నుదుటిపై పసుపు లేదా చందనంతో తిలకం పెట్టుకోవడం కూడా శుభప్రదం. గురువులను, పెద్దలను, ఉపాధ్యాయులను ఎల్లప్పుడూ గౌరవించండి. వారి ఆశీస్సులు మీకు రక్షగా ఉంటాయి. విష్ణు సహస్రనామం లేదా గురు సూత్రాలు చదవడం వల్ల కూడా మానసిక ప్రశాంతత, గురు బలం చేకూరుతాయి. ఇక దాన ధర్మాల విషయానికి వస్తే గురువారం రోజున పసుపు రంగు వస్తువులను దానం చేయడం మంచిది. ఉదాహరణకు శనగపప్పు, పసుపు, పసుపు రంగు స్వీట్లు, అరటి పండ్లు వంటివి అర్హులైన వారికి లేదా పండితులకు దానం చేయవచ్చు. అలాగే విద్యార్థులకు పుస్తకాలు లేదా చదువుకు సంబంధించిన వస్తువులు దానం చేయడం వల్ల కూడా బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది.
ఆవులకు ఆహారం పెట్టడం, రావి చెట్టుకు నీరు పోయడం వంటివి కూడా శుభ ఫలితాలను ఇస్తాయి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని కొంత డబ్బును మంచి పనులకు ఉపయోగించుకోవడం వల్ల ఆర్థిక స్థిరత్వం కూడా పెరుగుతుంది. చివరగా మీ ఆరోగ్యం, ప్రవర్తన విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం కూడా ఒక రకమైన పరిహారమే. మీ మాట సూటిగా ఉంటుంది. అది మంచిదే అయినా ఒక్కొక్కసారి ఇతరులను నొప్పించవచ్చు. కాబట్టి మాట్లాడే ముందు కొంచెం ఆలోచించడం, ఓర్పుతో వ్యవహరించడం నేర్చుకుంటే సంబంధాలు మెరుగుపడతాయి. నిజాయితీని వదలకుండానే నేర్పుగా మాట్లాడడం అలవాటు చేసుకోండి. ఈ చిన్న చిన్న మార్పులు, పరిహారాలు పాటిస్తే గురుగ్రహ అనుగ్రహంతో జీవితంలో మరిన్ని విజయాలు సాధిస్తారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ అయితే చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.